గురుభ్యో నమః. శ్రీ గణేశ పురాణం 54వ అధ్యాయం. ఇందుమతి నారద సంవాదం. గిరిరాజనందిని అయిన పార్వతి తండ్రి అయిన హిమవంతుని తిరిగి ఇలా ప్రశ్నించింది. ఓ తండ్రి, మహారాణి అయిన ఇందుమతి ఆ విషాద వార్తకు నిర్ఘాంతపోయి మూర్ఛిల్లిన తరువాత ఏం జరిగిందో, ఆ రాజ్య ప్రజలేమి చేశారో ఆ వివరాన్నంతటినీ దయతో నాకు తెలియజేయి. అమ్మాయి. అప్పుడు కొందరు ప్రజలు ముందుగా తెప్పరిల్లి తమ కన్నీళ్లు తుడుచుకొని ఆ మహారాణి వద్దకు వచ్చి ఆమెను ఇలా ఊరడించారు. ఓ దేవి, నువ్వు దుఃఖింప వద్దు. నీకింకా పసితనం వీడని పుత్రుడున్నాడు కదా, వాడి యందు నీ ఆపేక్ష ఉంచుకో. అయినా మరణించిన వ్యక్తి ప్రేతాత్మను బంధువుల కన్నీళ్లు కాల్చివేస్తాయి. అందుచేత నీ భర్త యొక్క శ్రేయస్సును ఆపేక్షించి దుఃఖాన్ని విరమించుకొని నీ భర్తకు ఉత్తరగతులను చేకూర్చుకో. ఎందుకంటే ఎంతటి వారైనా ఏనాటికైనా సరే జన్మించిన ప్రతివారు మరణించక తప్పదు. జీర్ణమైన వస్త్రాన్ని వీడి మనం ఎలా కొత్త వస్త్రాన్ని ధరిస్తామో అలానే ప్రతి జీవుడు కూడా తన పాతబడ్డ దేహాన్ని వీడి మరో నూతన దేహాన్ని ధరిస్తుంటాడు. అన్నిటికంట అమితంగా ఆశ్చర్యగొలిపే విషయం ఏమిటంటే, ఇలా మానవులు నిరంతరం మృత్యుముఖంలో ఉండి మరణ ధర్మము కలవారై ఉండి కూడా అలా మరణించిన వారిని గురించి దుఃఖిస్తారు. ప్రతి జీవికి దేహధారణ, దేహం నుంచి విముక్తి అత్యంత సహజమైనవి. దైవ సంకల్పానుసారమే ఈ చరాచర జగత్తంతా వర్తిస్తుందన్న నిత్య సత్యాన్ని విస్మరించి సర్వము తానేనన్న అహంకారంతో భ్రాంతుడై జీవి చరిస్తుంటాడు. కేవలం భగవదనుగ్రహమే ప్రమాదములైన వీటి నుంచి, ఆ అజ్ఞానపు అంధకారం నుండి అతడిని ఉద్ధరించగలది. కనుక నీవు అశాశ్వతమైన వాటికై దుఃఖ శోకాలను వీడు. మహారాజు పుణ్యశీలి, ధర్మవంతుడు గనక ఆ శాశ్వత ముక్తిని పొంది ఉన్నాడు. మానవుడిచ్చట వనర్చిన పుణ్యకర్మలు అతడికి స్వర్గవాసమును తాత్కాలికంగా కలిగించిన ఆ పుణ్యమంతా అతడు అనుభవించాక తిరిగి భూలోకంలో జన్మించక తప్పదు. ఇక్కడికి ఒక్క మహాత్ముడైన ఋషి వచ్చి ఉన్నాడు. ఆయనను అడిగి మన సందేహం నివృత్తి చేసుకుని నీ కర్తవ్య బోధను కూడా ఉపదేశంగా పొందుదాం. ఆ తరువాత జరగవలసిన కార్యక్రమాలు నెరవేర్చవచ్చు అంటూ ఊరడించారు. ఆ తర్వాత జరిగిన కథని హిమవంతుడు ఇలా చెప్పాడు. ఓ పార్వతి, ఆ విధంగా ప్రజానికం చేత మహారాణి ఊరడించబడి క్షణకాలం ధైర్యం తెచ్చుకొని కన్నీళ్లు తుడుచుకొని ప్రజానికానందరినీ పంపించివేసి తన సౌభాగ్య చిహ్నాలను వదిలి క్రమంగా కృషించసాగింది. ఇట్లా భర్తృవియోగానికై అనుక్షణం దుఃఖిస్తూ నిట్టూర్పులు విడుస్తూ నామమాత్రంగా తాను రాజుకు ప్రతినిధి అయి పరిపాలన నిర్వహించసాగింది. ఆ రీతిగా 12 సంవత్సరాలు గడిచాయి. ఒకనాడు యాదృచ్ఛికంగా అక్కడికి నారద మహర్షి విచ్చేశాడు. ఆ ఇందుమతి దుఃఖిస్తూ తన భర్త వియోగాన్ని గురించి అందుకు తాను పడిన పరితాపాన్నంతటిని ఆ మహర్షికి వివరించింది. అప్పుడు ఆ నారద మునీంద్రుడు ఆమె దుఃఖ కారణం తెలుసుకుని ఆమెను ఉత్సాహపరుస్తూ ఇలా అన్నాడు. ఓ ఇందుమతి, నీ భర్త ఒకానొక చోట జీవించియే ఉన్నాడు. కనుక నీవు మంగళకరమైన ఆభరణాలను ధరించి సుమంగళిగా సుశోభితురాలవై ఉండు అని ఆమెకు ధైర్యం చెప్పాడు. ఓ పార్వతి, ఆ రాణి ఇందుమతి మహర్షి వాక్కులను విశ్వసించి తన ఆభరణాలన్నిటినీ తెప్పించి సంతోషంతో వాటిని తిరిగి అలంకరించుకుంది. భూసురులైన బ్రాహ్మణోత్తములను పిలిపించి వారికి శక్తి కొలది దానాదులను చేసి తృప్తులను కావించింది. ఆ తర్వాత దేవముని అయిన నారదునికి నమస్కరించి తన భర్తను తిరిగి పొందే ఉపాయాన్ని తెలుపమని ఇలా ప్రార్థించింది. ఓ మహర్షి, నా భర్త ఎచట ఉన్నాడు? ఎలా ఉన్నాడు? ఏ ఉపాయం వల్ల అతని దర్శనం సమాగమం నాకు కలుగుతుంది? నన్ను అనుగ్రహించి అందుకు అనువైన వ్రతము గాని, దానము గాని, తపస్సు గాని ఎంతటి దుష్కర్మమైనదైనా సరే నాకు తెలియజేయండి. దాన్ని నిర్వహించి భగవదనుగ్రహాన్ని పొంది తిరిగి నా భర్తను చేరుకుంటాను అంటూ వేడగా ఆ నారద మహర్షి ఆమెతో ఇలా అన్నాడు. ఓ సాధ్వీమణి ఇందుమతి, నీ మనోభీష్టాన్ని పొందటానికై నీకు ఒక వ్రతాన్ని ఉపదేశిస్తాను. దాన్ని అనుష్ఠించడం వల్ల నీ కోరిక లీడేరి నీ భర్తను తిరిగి పొందగలవు. ఆ వ్రత విధానం ఎలాంటిదంటే, శ్రావణ శుద్ధ చతుర్దశి నాడు ఆ వ్రతాన్ని ప్రారంభించాలి. ఆ రోజు ఉదయాన్నే నదీ తీరానికి వెళ్ళి సమంత్రకంగా స్నానాదులను పూర్తి చేసుకుని గణేష వ్రతాన్ని చేస్తాను అనుకుని సంకల్పించుకోవాలి. అనంతరం తెల్లటి వస్త్రాలను ధరించి మట్టితో నాలుగు బాహువులతో కూడిన వినాయకుడి మూర్తిని తయారు చేసి నిశ్చల బుద్ధితో షోడశోపచారములతో ఆ మూర్తిని పూజించాలి. విషయాన్నాన్ని మాత్రం ఏకభుక్తంగా భుజించాలి, లేదా శక్తి ఉంటే ఉపవాసమైనా చేయవచ్చు. ఈ విధంగా ఒక మాసం రోజులనగా భాద్రపద శుద్ధ చవితి వరకు నిష్ఠగా వ్రతం చేసి ఆ తర్వాత ఆనాడు సంగీత నృత్యాధికములతో బ్రాహ్మణ భోజనములతో బీదలకు అన్న సమారాధన చేయాలి. ఈ విధంగా ఆచరించినట్లయితే ఓ మహారాణి, నీవు నీ భర్తను తిరిగి కలుసుకొనగలుగుతావు. నీ భర్త సజీవుడే, పాతాళంలో నాగకన్యల చేత బంధితుడై ఉన్నాడు. నేను చెప్పినదంతా నిజమే సుమా, ఇందులో అక్షరం కూడా అసత్యం లేదు. నీవు ఆ రకంగా ఆచరించి శుభాన్ని పొందు అంటూ ఆశీర్వదించి ఆ ముని వెళ్ళిపోయాడు. కొన్నాళ్లకు శ్రావణ శుద్ధ చతుర్దశి రాగా మహారాణి అని ఇందుమతి నారదముని చెప్పిన ప్రకారం మట్టితో గణేశమూర్తిని తయారు చేసి యథావిధిగా పూజించి దివ్య గంధాలతోనూ దివ్య పుష్పాలతోనూ నానావిధ నైవేద్యాలతోనూ ఫలములు బంగారము మొదలైన దక్షిణలతోనూ నీరాజన మంత్రపుష్ప ప్రదక్షిణ సాష్టాంగ నమస్కారాలను చేసి వరద గణేశుని సంతృప్తి పరిచింది. ఆ తర్వాత సంగీత నృత్యాలతో బ్రాహ్మణ భోజనంతోనూ ఆ దేవదేవుని సంతోషపరిచి తాను ఒక గ్లాసు పాలు మాత్రం ఆహారంగా తీసుకుని ఉత్తమమైన ఈ వ్రతాన్ని శ్రద్ధాభక్తులతో ఆచరించింది. ఓ పార్వతి, ఈ విధంగా ఇందుమతి నారద వాక్యానుసారం శ్రావణ శుద్ధ చతుర్దశి నుంచి భాద్రపద శుద్ధ చతుర్థి వరకు భక్తి శ్రద్ధలతో ఆచరించింది. ఇది శ్రీ గణేశ పురాణం ఉపాసనా ఖండమున ఇందుమతి నారద సంవాదం అనే 54వ అధ్యాయం సంపూర్ణం.